విభజించిన ఇప్పుడు ఏడు గ్రామాలు ఏవైతే ఫ్యూచర్ సిటీలో లేవో ఆ గ్రామస్తుల ఆ గ్రామాల నాయకులందరినీ కలుపుకొని అతి తొందరలో కందుకూరు హెడ్ క్వార్టర్లో మేము మహాధర్నా కార్యక్రమం చేయడానికి పూనుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా దీన్ని కలెక్టర్ గారి దృష్టికి కానీ, ముఖ్యమంత్రి గారి దృష్టికి కానీ, మంత్రుల దృష్టికి కానీ, ఎమ్మెల్యే గారి దృష్టికి కానీ, అధికారుల దృష్టికి, అందరి దృష్టికి తీసుకెళ్ళి ఇది ఖచ్చితంగా మమ్మల్ని కందుకూరు మండలాన్ని లో నుంచి విభజించకుండా మమ్మల్ని కూడా ఖచ్చితంగా ఫ్యూచర్ సిటీలో కలిపే విధంగా తగిన చర్యలు తీసుకొని దానికి అనుకూలంగా ఈ అఖిలపక్షాన్ని అందరం కలుపుకొని పార్టీలకు అతీతంగా ముందుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఖచ్చితంగా అప్పటి వరకు విశ్రమించమని, మమ్మల్ని ఈ రకమైన అవమానానికి కానీ దీనికి కానీ గురి చేయొద్దు నేత్నూరు గ్రామస్తులు అందరినీ అని చెప్పి ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి, అధికారులకు తెలియజేసుకుంటూ ఖచ్చితంగా మమ్మల్ని రేపు ప్రకటించబోయే ఫ్యూచర్ సిటీలో మమ్మల్ని కూడా కలపాలని. ఎందుకంటున్నానంటే ఈ మాట, ఈరోజు సాగర్ హైవేకు శ్రీశైలం హైవేకు మధ్యలో ఉన్న ఊర్లను మాత్రమే తీసుకుంటామని అంటా ఉన్నారు. కానీ మంచాల మండలంలో ఉన్న నోములను మల్లికార్జున కూడా తీసుకున్నారు. కానీ రోడ్డు పక్కనే ఉన్న మిర్ఖాన్పేట మాకు దగ్గర, మాది కందుకూరు మండలం దగ్గర, ఆర్డీఓ ఆఫీస్ దగ్గర మాకు అందరికీ, కానీ మమ్మల్ని తీసుకెళ్లి చివరగా చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇలాంటి కార్యక్రమాలకు పూనుకోవద్దు. ఖచ్చితంగా మా గ్రామాన్ని ఫ్యూచర్ సిటీలో కలిపి మా పిల్లల భవిష్యత్తు, మా ఊరు భవిష్యత్తు, మా మా ప్రాంత భవిష్యత్తు కాంక్షించి మీరు మమ్మల్ని కూడా ఫ్యూచర్ సిటీలో కలపాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.